ఈ చిన్న పండుగని తెల్లగా పండిపోయిందండి. చూడండి, తిని చూస్తాను ఏ విధంగా ఉందో. పళ్ళు అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా అదిరిపోయింది, సూపర్గా ఉంది.
ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను జామకాయలు తినడానికైతే జామ చెట్టుకి అయితే వెళ్తున్నాను. ఈ సీజను జామకాయలు పండే సీజన్ కాబట్టి జామకాయలు పండి ఉన్నాయో లేదో అని అయితే వెళ్తున్నాను. జామకాయలు పండి ఉంటాయి తినడానికి అయితే వెళ్తున్నాను. చాలా రోజులైంది కదా జామకాయలు తినడానికి, అందువల్ల అయితే నేను వెళ్తున్నాను. దారి మధ్యలో ఉన్నాను, వర్షం కూడా పడుతుందండి. నేనైతే గొడుగు అయితే కప్పుకొని అయితే వెళ్తున్నాను. చాలా భయంకరమైన వర్షం అటు నుంచి పడుతుందండి. ఇటు అయితే సినుకులుగా వస్తుంది కానీ అటు సైడ్ అయితే చాలా పడుతుంది వర్షము. జామ చెట్టుకు అయితే వెళ్దాము. చాలా పచ్చగా కనిపిస్తుంది. మా ఊరైతే అటు సైడ్ ఉందండి, అది కనిపిస్తుంది కదా మా ఊరు. అదిగో జామ చెట్టు, కాయలు కాసి ఉన్నాయో లేదో.
జామ చెట్టుకైతే నేను వచ్చాను. జామకాయలు పండిపోయి పడిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి చాలా అందంగా కనిపిస్తుంది. ఇది అయితే తెల్లగా అయి పండిపోయి కిందకి పడిపోయి ఉంది. ఈ చెట్టుకైతే ఎవరు రాలేదేమనుకుంటా. వచ్చి ఉండడం అంటే ఇవి అంతా వదలరు, పిల్లలంటే తినేస్తారు. పళ్ళు అయితే మామూలుగా పండి ఉన్నాయి, ఎక్కువ పండలేదు. నేనేమో ఎక్కువ పండి ఉన్నాయి అనేసి చెట్టుకు వచ్చాను. మామూలుగానే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పండి ఉన్నాయి. మళ్ళీ చూపిస్తాను. ఏంటి ఈ కొమ్మనైతే కిందకి పంపుతున్నాను ఇది ఈ విధంగా. మా ఈ పళ్ళు ఏరుతున్నారా, ఎంత కష్టపడాలా. ఇది ఫ్రెండ్స్ పళ్ళు అయితే ఈ విధంగా కాసి ఉన్నాయి, ఈ విధంగా పండి ఉన్నాయి, చాలా బాగున్నాయి పళ్ళు అయితే. సరిగా పండలేదు అనుకుంటాను, సరిగా పండలేదు. పండింది పండని అయితే నేను కోస్తున్నాను. చాలా బాగుంది పళ్ళు అయితే. ఇదిగో ఈ విధంగా అయితే దీనికన్నా తెల్లగా పండుతాయి చూడు, చాలా బాగుంది ఫ్రెండ్స్ పళ్ళు అయితే. తిని చూస్తాను ఏ విధంగా ఉందో. ఈ చిన్న పండుగని తెల్లగా పండిపోయిందండి, చూడండి. తిని చూస్తాను ఏ విధంగా ఉందో.
పళ్ళు అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా అదిరిపోయింది, సూపర్గా ఉంది, చాలా బాగుంది పళ్ళు అయితే. ఇది తెల్లగా పండిపోయింది, మెత్తగా కూడా ఉంది ఇది. నేను కొన్ని అయితే పండి ఉన్నాయి, కొన్ని అయితే పండలేదు. ఇవి పెద్ద పెద్దగా పెద్ద పెద్దవి ఉన్నాయి. ఈ విధంగా పెద్ద పెద్దవి కాస్తాయి. చాలా బాగా కాపు అయితే కాస్తుంది కానీ ఈ సంవత్సరం అయితే కాయలేదు, మామూలుగా అయితే కాసి ఉంది. ఇవి పండడానికి టైం పడుతుంది. ఇవి జామకాయలు పండిపోయామనేసి వచ్చాను కానీ ఇంకా పండలేదు. ఇంతటితో అయితే ఈ వీడియోను ముగిస్తున్నాను. అలాగే కొత్త వీడియో మీ ముందుకు తీసుకొస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.